హలో అండి, welcome to our channel colours of life. ఈరోజు మనం ఆషు సిల్క్స్లో అయితే ఉండడం జరిగింది. ఆషులో ఏంటంటే చాలా మంచి మంచి pattusarees వచ్చాయంట. ప్లస్ దాంట్లో చాలా offers ఉన్నాయంట. 50 to 60, 70% offers అయితే నడుస్తున్నాయంట. ఇదంతా ఏంటంటే కొత్త కలెక్షన్ మీద చూపిస్తున్నారంట. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి సాయన మనతోనే ఉన్నాడు, సాయని తెలుసుకుందాం. హలో అన్న.
అన్న హలో, ఇది నేను చెప్పడం కాదన్నా, చూపిద్దాం. అసలు నిజంగా ఈసారి ప్రతిసారి మనం ఆఫర్లు చెప్పి వెళ్తున్నాం కానీ నిజంగా ఈసారి చూపిస్తే అద్భుతం అంటారు జనాలే.
అంతేనా?
మనం అనడం కాదు, offers కస్టమర్స్ చెప్పుకుంటారు. ఇంకా అంత మంచి offers
ఓకే, చూస్తున్నారు కదా, ఇవేంటంటే మాటలు చెప్పడం కాదు, చేతుల్లో చూపిస్తా అంటున్నాడు సాయన్న.
చూపిస్తాను.
చలో చేతుల్లోనే చూద్దాం పదండి. అన్న, ఫస్ట్ ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు మీరు?
ఫస్ట్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ అన్న, vintage pure handloom vintage బుట్టా శారీస్.
Light weight, ఓకే, వింటేజ్ పట్టు శారీస్ అండి. ఇప్పుడు ఎవరు చూసినా కానీ వింటేజ్ వింటేజ్ అంటున్నారు.
ఎలా ఉంది చూడు వెయిట్.
బా, శారీ ఎంత లైట్ వెయిట్ అన్న.
వింటేజ్లో కూడా అలాంటి ఇలాంటి కలర్స్ కాదు, మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, 2 type of colours.
అవును, 2 టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
Weight చూడండి అసలు ఫస్ట్
అసలు చూసినా చాలా లైట్ వెయిట్ అండి. అసలు కట్టుకుంటే కూడా అసలు ఫీల్ కట్టుకున్నాం లేదంత ఆ ఫీల్లో ఉంటాం.
ఫుల్. అసలు ఇవన్నీ మనకి జస్ట్ బయట మార్కెట్లో 15,000 to 20,000, మనం జస్ట్ 7,500కి ఇస్తున్నాం.
ఒకసారి చూడండి, ఇది మార్కెట్లో ఈజీగా 15,000 ఎబోనే ఉంటుందండి. ఇప్పుడు మనది ఏంటంటే ఆఫర్ నడుస్తుంది. సో వీళ్ళు దీన్ని ఏంటంటే ఫ్లాట్ 50% సేల్కి అయితే ఇస్తున్నారు. జస్ట్ 7,500 అనమాట.
ఇందులో బుట్టాయే కదన్నా, మనకి గ్రాండ్ శారీస్ కూడా కొన్ని వచ్చినాయి వీటిల్లో.
ఓకే
ఆల్ ఓవర్ శారీస్ ఉన్నాయి, బుట్టా శారీస్ ఉన్నాయి. చూడండి.
ఓకే, చూస్తున్నారు కానీ ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ. ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మనకు వీడియోలు ఏంటంటే కొన్నే చూపించగలుగుతాం.
సో మనకి స్టోర్లో కూడా క్రౌడ్ పెరిగింది.
మీరు షాప్కు విజిట్ చేస్తే చూస్తున్నారు ఒకసారి ఆఫర్ కూడా sale స్టార్ట్ అయిపోయింది. చుట్టూ ఒకసారి క్రౌడ్ చూస్తే మీకే అర్థమైపోతుంది.
ఇవన్నీ ఇలా గ్రాండ్ ఉన్న శారీస్ కూడా మనకి 7,500కి వస్తున్నాయన్న.
ఓకే,
ఇక్కడ పెట్టాం మనం 7,500 స్టాక్ అంతా.
చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి. ఇవన్నీ మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకు 7,500 మాత్రమే.
ఇద్దరు పెట్టాను, ఇది కలిసిపోయింది.
ఎంత మంచి మంచి కలెక్షన్ చూస్తున్నారు కదా. ఒకదాన్ని మించిన ఒక కలర్స్, ఒకదాన్ని మించిన ఒక శారీ అయితే ఉండడం జరిగింది. ఈ కలర్స్ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. ఇది ఎంత బాగుంది మీరే చూడండి, నేను చెప్పను. ఇది ఏంటంటే ఈ చీర మాట్లాడతారండి, మనం మాట్లాడని అవసరం లేదు
ఇంకా మాట్లాడడం ఆశ్చర్యం, కస్టమర్లు చీరలో మాట్లాడితే.
<laughs> కదా. మీరు మాట్లాడిన అవసరం, శారీస్ పెడితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళే తీసేసుకుంటారు.
ఇందులో కొన్ని కలెక్షన్స్ చూపిద్దామన్న వీటిలో కూడా, ఎందుకంటే నాకు చూపించకపోతే మనసు ఆగట్లేదు.
ఓకే, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తారు దీన్ని.
ఒక్కసారి మనకి స్టోర్లో కూడా ఏంటంటే క్రౌడ్ పెరిగిపోయింది ఆల్రెడీ. ఒకసారి చూపించాను క్రౌడ్ని. అలాగే
చూస్తున్నారు కదండి, చాలా మంది క్రౌడ్ అవుతున్నారు. ఆల్రెడీ sale స్టార్ట్ అయింది కదా, sale స్టార్ట్ అయ్యి ఇవాళ స్టార్ట్ అయిపోయింది. ఈ sale ఏంటంటే ఒక 10 డేస్ వరకు అయితే ఉంటుందండి. ఆషాఢం ఎండింగ్ వరకు అయితే sale అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఒక 10 సెలెక్టెడ్ శారీస్ చూపిస్తాము. ఎందుకంటే మొత్తం శారీస్ మొత్తం చూపించాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది.
మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని ప్రైస్ అన్న, అని అందరూ వేవర్స్ వేవర్స్ అని చెప్తారు కదా, కస్టమర్లు 2-3 షాపులు తిరిగితే చెప్తారు వాళ్ళే ఎవరు వేవర్స్ అని.
అవును. రైట్.
మా దగ్గర తీసుకోవద్దు, మా దగ్గర చూడండి, ఎక్కడ తక్కువ వస్తే అక్కడే తీసుకోండి.
తీసుకోండి.
మార్కెట్లో మేమే మా దగ్గర కొనమని ఎప్పుడు చెప్పట్లేదు.
అవును.
ఛాలెంజ్ కంపేర్ చేసుకోండి, ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర.
అంతే అన్న. మీ శారీస్ ఏంటంటే ఒకసారి
చూసే light weight sarees, beautiful combinations, 15,000 to 20,000.
బాబా బాబా చూడండి, అసలు ఆరెంజ్ యాష్ కలర్ ఈ కాంబినేషన్ చాలా రేర్ అండి.
Silk mark handloom saree అన్న
Silk mark complete handloom sarees అండి. ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ 7500 మాత్రమే.
500కి ఇస్తున్నాం.
జస్ట్ మేము ఏంటంటే ఒక 10 శారీసే చూపిస్తున్నామండి. మన షాప్కి వస్తే ఇలాంటి థౌజండ్స్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే అసలు మనం ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కదా.
ఇంకా నెంబర్ ఆఫ్ ఈ ఆఫరే కదా, మన పాత ఆఫర్స్ అన్ని కంటిన్యూ అవుతున్నాయి.
రైట్.
సో వాటితో పాటు ఇది అడిషనల్ ఆఫర్స్ ఇవి.
ఏంటంటే మనం అన్నం ఉడికిందా అంటే ఒకటి రెండు మెతుకులు పట్టుకుంటే మనకు అర్థమైపోతుంది.
అర్థమైపోద్ది
మనకు ఆఫర్ ఎలా ఉంటుందని చెప్పేసి 10 శారీస్ చూస్తే మీకు అర్థమైపోతుందండి. అంత మంచి శారీస్, అంత మంచి కలెక్షన్, అంత మంచి ప్రైజెస్, అంటే క్వాంటిటీ క్వాలిటీ రెండు ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
అవునా? క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ ఇవన్నీ మనం బెస్ట్ అన్న. ఇందులో కూడా కాంప్రమైజ్ అవ్వం. క్వాలిటీ అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వం.
అన్న ఈ శారీ పెళ్లి కూతురు కడితే ఎంత బాగుంటుంది అన్న అసలు.
అసలు ఈ రేటుకి చూడండి, అసలు ఈ స్మాల్ పూట నేను ఈ రేటుకి హ్యాపీగా తీసుకొచ్చా.
రియల్ చెప్తున్నా,
అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో శారీ.
చాలా బ్యూటిఫుల్ అండి అసలు.
శారీ అంతా ఫుల్ బుటా వచ్చింది మనకి.
వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అసలు ఇప్పుడు వీడియో చూస్తే ఇలా ఉంది కానీ మీరు లైవ్లో చూసిందంటే ఒక శారీ కొందామని వచ్చి ఒక 10 శారీస్ తీసేసుకుంటారండి. అంత మంచి శారీస్ అయితే ఉన్నాయి ఆశు సిల్క్స్లో.
ఈ రెడ్ అయితే కంప్లీట్ డిజైనర్, ఇది లైట్ వెయిట్లోనే.
వావ్.
బార్డర్ అవుట్ లైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. రెగ్యులర్గా కంచి బార్డర్ కాకుండా కొంచెం మనకి బార్డర్లోనే వీవింగ్ వచ్చింది మనకి.
వీవింగ్ వచ్చింది. దీనిలో ట్రీ బూటా ఉందండి, అంటే మనకు ట్రీ టైప్ డిజైన్స్ ఇచ్చినారు. సెల్ఫ్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్లస్ ఇంత మొత్తం గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అసలు బార్డర్ చూసి ఇలాంటి బార్డర్ ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండరు, అలా ఉంది.
ఇది మనం షేర్ చేస్తారా?
అంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్.
బయట పెద్ద పెద్ద షాపులు పేర్లు చెప్తే బాగా, కానీ నేను పర్సనల్గా చూసింది 19,000 అన్న చీర.
రియల్ చెప్తున్నాను, అంటే మీ చుట్టుపక్కల చాలా షాప్స్ ఉన్నాయి, ఇవన్నీ డబుల్ రేట్ అమ్మేసేసుకుంటారు స్ట్రేట్ అవే.
మనం జస్ట్ 7500కి ఇచ్చేస్తున్నాం.
అవును,
ఆఫర్లు చెప్పడానికి కన్ఫ్యూజ్ అవుతున్నాం. అన్ని ఆఫర్లు ఉన్నాయి చూడండి ఆశలో.
అంటే ఆ ప్రైస్ బయట అంతకు అమ్ముతారు కదా అన్న. సో అందుకని చెప్పేసి మీకు చెప్పడం తప్పేం లేదు. సో చూస్తున్నది ఒక్కసారి ఇటు చూడండి, ఇంకా నెంబర్ ఆఫ్ శారీస్ అండి, చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని చూస్తుంటే ఒక్కదాన్ని మించి ఉంది. 7500 మాత్రమే. చూస్తున్నాం కదా, ఇది ఈజీగా మార్కెట్లో ప్యూర్ పట్టు అండి, ఈజీగా 25,000 ఈజీగా ఉంటుంది. ఈరోజు మనకి ఏంటంటే ఆశు సిల్క్స్లో జస్ట్ 10 డేస్ ఆఫర్ మాత్రమే, 7500. చాలా శారీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ శారీస్ చూస్తున్నారు కదా, కింద పెట్టి ఉంచినారు. ఎంత మంచి శారీస్ ఉన్నాయి చూడండి. అసలు ఒకదాన్ని మించిన శారీస్ ఒకటండి.
ఇదేంటంటే మీకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉందండి. మీరు స్టోర్కు విజిట్ చేస్తే చాలా బాగా చూడొచ్చు. లేదు స్టోర్కు విజిట్ చేయలేము, మేము అవుట్ స్టేషన్లో ఎక్కడో ఉన్నాం అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కాకపోతే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే వీడియో కాల్ కొంచెం డిలే అవుతుంది, రిప్లై కొంచెం డిలే అవుతుంది. సో మీరు చేయాల్సిందల్లా షాప్కు విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు. ఒకసారి చూస్తున్నారు కదా, మీకు ఎలాంటి టైప్ అంటే కొందరు పేస్టర్స్లో లైక్ చేస్తారు, కొందరు స్మాల్ బార్డర్ లైక్ చేస్తారు, కొందరు లాంగ్ బార్డర్ లైక్ చేస్తారు, కొందరు మీడియం బార్డర్, ఎలాంటి వాళ్ళకంటే అలాంటి కలెక్షన్ అయితే ఉండడం జరిగింది. చూస్తున్నారు మంచి మంచి కలెక్షన్స్ అండి. ఇప్పుడు 7500 అయితే చూసాం కదా, ఇప్పుడు ప్యూర్ పట్టు శారీస్లో 8999 కూడా నెక్స్ట్ కలెక్షన్ ఉందంట. ఒకసారి అది కూడా చూద్దాం పదండి. ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారన్న?
ఇది వచ్చేసి మనకన్నా ప్యూర్ కంచి రేషం sari, handloom silk mark sari, మంచి ట్రెడిషనల్ ప్యాటర్న్ అన్న.
Okay,
బయట మార్కెట్లో 20,000 తక్కువ ఎవరు ఇవ్వట్లేదు.
బ్యూటిఫుల్ కలర్. అవును
మనం మాత్రం 8,999 రూపాయలకి ఇస్తున్నాం.
అంతే.
9,000కి మాత్రం ఇస్తున్నాం.
చూస్తున్నారండి, ఇవి మార్కెట్లో ఈజీగా 18, 20, 25,000 అమ్ముతున్నారు.
బయట క్లియరెన్స్ వీవింగ్ మిస్టేక్లో కూడా ఈ రేట్ ఇస్తలేదన్న, ఇంకా ఎక్కువ రేట్
ఇస్తలేరు. వీవింగ్ మిస్టేక్స్కి 10,000 అమ్మేసేస్తున్నారు.
10,000 ఇస్తున్నారు. మనం అలాంటిది కొత్త పీస్ ఇంకా ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్స్. ఇది లాస్ట్ వీడియోలో మన కస్టమర్స్ దేంట్లో కంపేర్ చేసుకున్నా ఈ చీర లేదు.
ఓకే అన్న, మనం ఇంత తక్కువకి ఇవ్వడానికి గల కారణం ఏంటి?
మన ఓన్ లూమ్స్ అన్న, మన సొంత ప్రొడక్షన్, మన ఓన్ మగ్గాల పైన మనం ఓన్ చేపిస్తాం అన్న.
ఓన్ లూమ్స్ అంటే మీరే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించేస్తారు.
ఇప్పుడు సపోజ్ మనమే ఉన్నాం అన్న, ఒక స్టోర్కి వెళ్ళి ఎలక్ట్రానిక్ ఏదైనా ఒక వస్తువు కొంటే ఒక రేట్ ఇస్తాడు, రెండు కొంటే ఒక రేట్ ఇస్తాడు.
ఒక రేట్ ఇస్తారు. అవును
అలా మన దగ్గర బయట కొనుక్కునే వాళ్ళకి ఒక రేట్ ఇస్తాం.
అవును.
సో మన తయారీ కాబట్టి ప్యూర్ కంచిపట్టు చాలామంది ఏంటంటే ఈ రేటుకి రాదంటారు, కానీ 100% మన మగ్గాలు ఎక్కువ మనవి.
ఓకే,
దాదాపు ఒక్కొక్క ఏరియాలో మన 150 to 200 మగ్గాలు ఉన్నాయి ఈజీగా.
200 మగ్గాలు.
మన ఓన్ లూమ్స్ చెప్తున్నా కదా, మన మగ్గాలు ఉన్నాయని మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, మన చీరలే మాట్లాడతాయి.
మన చీరలు మాట్లాడుతున్నాయి అన్న, చెప్తున్నాను కదా.
అసలు ఎంత బ్యూటిఫుల్గా చూసాను, ఆరెంజ్ బాగా trending కలర్. సో మనం మిగిలిపోయిన స్టాక్ అలా కాకుండా కొత్త స్టాక్ మీద ఆఫర్ అనేది ఇస్తున్నాం.
రియల్ చెప్తున్నాను అన్న, మీ రీసెల్లర్స్ కూడా మీ దగ్గరకు వచ్చి తీసుకుంటారు కావచ్చు ఈ ప్రైస్ చెప్తుంటే.
తీసుకుంటారు, మన దగ్గర తీసుకున్నారు ఆల్రెడీ రీసేలర్స్ డెఫినెట్గా.
తీసుకుంటున్నారా? చూస్తున్నారు కదండి, ఏంటంటే ఇవి మార్కెట్లో డబుల్ ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు అండి.
డబల్ త్రిబుల్ అన్న 25,000 అమ్ముతున్నారు ఇది అసలు.
అమ్ముతున్నారు.
ప్యూర్ సిల్క్ మార్క్ శారీ. బయట సిల్క్ మార్క్ లేని శారీసే 7,000 నుంచి 10,000 అమ్ముతున్నారు.
అవును
మనం అలాంటిది సిల్క్ మార్క్ ఉన్న శారీ 8,999.
అమ్ముతున్నారు. నెక్స్ట్,
క్లియరెన్స్ sale కాదు, వీవింగ్ మిస్టేక్ కాదు, కొత్త శారీస్
ఎస్, నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అప్పుడు పెళ్ళిళ్ళ కోసం ఇప్పుడు తీసుకొని పెట్టుకుంటే చాలా బెస్ట్ అండి.
తీసేసుకోవచ్చు. అసలు బోనాల పండగ కూడా ఇప్పుడు ఇవాళ రేపు చిన్నది 7,000 చీర నథింగ్ అని ఎవరికైనా కానీ, అలాంటిది ఇంకో 1,000 రూపాయలు వేసుకున్న ప్యూర్ వస్తున్నప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చు.
అవును అవును. ఇప్పుడు సెమీలే 4000 5000 పెట్టి తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
మనం pure handloom sari 8999కి ఇస్తున్నాం.
silk mark ఇస్తున్నారు. ఇదిగో అన్న, నిజంగా ఎవరైనా పెళ్లి కూతురు చూస్తే ఈ వీడియో వాళ్ళకి ఇది ఒక సూపర్ అద్భుతమైన శారీ అని చెప్పచ్చు.
రియల్ చెప్తున్నా కదన్న, ఎంత బాగుంది అసలు శారీ. అంటే డిఫరెంట్ డిజైన్స్ అన్న, మార్కెట్లో ఈ డిజైన్స్ ఇంత ముందు చూడలేదు, అలాంటి డిజైన్స్ కూడా. మళ్ళీ
అసలు ఈ ప్రైస్కి రాదు, అసలు
ఈ ప్రైస్ ఇంత లాంగ్ బార్డర్ ప్లస్ ఆ చెక్స్ డిజైన్.
ఈ వీవింగ్ రాదని, అంత బ్యూటిఫుల్ ఉంది అసలు. ఈ శారీ చూడు అసలు కాంబినేషన్ హైలైట్ ఇది.
వావ్, అసలు కలర్ చూస్తున్నా కదన్న, సీ బ్లూ కలర్ చాలా బాగుంది అసలు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది.
ఒకదాన్ని మించిన ఒక శారీస్ అండి. చాలా బెస్ట్ శారీస్, బెస్ట్ కలర్స్, అంటే బెస్ట్ ప్రైస్.
బెస్ట్ ప్రైస్ మార్కెట్లో ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు,
ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వరు. మనం చెప్పడం కన్నా వాళ్ళకే తెలిసిపోతుంది.
తెలిసిపోద్ది డెఫినెట్గా. ఒక్కసారి వస్తే హ్యాపీ, నిజంగా ఈ వీడియో చూసే హ్యాపీగా ఫీల్ అయ్యాలన్న.
అవును,
బయట ఒక్క చీర రేటుకి మనం 2 చీరలు ఇస్తాం.
2 చీరలు ఇస్తున్నా.
2 చీరలు ఇచ్చి ఇంకొక చీర కూడా కొనుక్కోవచ్చు వాళ్ళు అడిషనల్గా.
అవును. అన్న షిప్పింగ్ ఏంటి?
షిప్పింగ్ పే చేయాలన్న కంపల్సరీ, ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అన్న. ఆన్లైన్ ఉందా?
ఆన్లైన్ కూడా ఉంది. కొంచెం స్టోర్లో బిజీగా ఉంటే షెడ్యూల్ బట్టి ఆన్లైన్ అనేది ఇస్తాం మనం.
అంతే. అంటే క్రౌడ్ ఉండడం వల్ల కొంచెం వీడియో కాల్స్ ఇవన్నీ
కొంచెం లేట్ అవుతుంది కానీ డెఫినెట్గా ఇస్తాము. ఈ లోపల ఎవరికైనా నచ్చితే ఇవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే ఈజీగా మనకి పంపిస్తే ఆ శారీ ఓపెన్ చేసి చూపించేయచ్చు.
ఓకే, చూస్తున్నారు కదండి, వరల్డ్ వైడ్ ఉందండి కొరియర్ షిప్ మాత్రం. మీరు జస్ట్ వీడియో కాల్ అంటే వీడియో కాల్ చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్లైన్ షాప్కి వచ్చి అలా కూడా విజిట్ చేయొచ్చు. మ్యాక్స్ షాప్కి రండి. షాప్కి వస్తే ఏంటంటే
నియర్లో ఉన్న వాళ్ళు షాప్కి వస్తే వాళ్ళు హ్యాపీగా చూసుకోవచ్చు. ఇంకా ఎంత కావాలంత.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయండి. మన వీడియో ఏంటంటే లెంత్ అవుతుందని చెప్పి జస్ట్ ఒక 10 to 20 saris మాత్రమే ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది.
ఇదిగో అన్న గోల్డ్.
అదే మీరు షాప్కి వస్తే థౌజండ్స్ ఆఫ్ శారీస్ అండి, చాలా శారీస్.
అసలు ఈ మెటీరియల్ వాళ్ళు ఫీల్ అవుతే ఆన్లైన్లో ఒకటి కొనుక్కుందాం అనుకుంటే ఇక్కడికి వచ్చి 2
2 కానీ 10 కొనుక్కుంటారు.
కొనుక్కుంటారు ఈజీగా.
<laughs> 2 కానీ కాదు, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ వచ్చినప్పుడు కొని పెట్టేసేసుకుంటారు.
అంత బాగున్నాయి అసలు.
ప్రతి పండుగ కొత్త శారీ
చెప్తే ఇంకా పెళ్లి షాపింగ్ బట్టలకి 2 లక్షలు అనుకుంటే మన దగ్గర 1,00,000 రూపాయలు అయిపోద్ది అన్న.
ఈజీగా.
అసలు మన దగ్గర ఎప్పుడు బెస్ట్. ఈ ఆషాఢంలో అసలు ఇంకా ఇంకా సూపర్ offers ఇచ్చాం.
అవునన్న, ఆశు సిల్క్స్ అంటే పట్టు చిల్లకు పెట్టింది పేరు.
పేరు
చూస్తున్నా రెడ్ కలర్ ఎంత బ్యూటిఫుల్ ఉంది.
ఇవన్నీ కూడా ఒకదానికి ఒక సంబంధం లేదండి డిజైన్స్,
సెల్ఫ్ అండి, ఎంత చాలా బాగుంది చూస్తున్నారుగా. మనకు సెల్ఫ్ కానీ కాంట్రాస్ట్ కానీ ఎలాగంటే వాళ్ళ పేస్టల్స్ అంటే పేస్టల్స్,
మెయిన్ కలర్ కాంబినేషన్స్ అసలు.
ఒకదాన్ని మించిన ఒక కలర్స్ అన్న, డిఫరెంట్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా తీసుకొచ్చినారు.
పళ్ళు రొటీన్ కలర్స్ కాదు ఈసారి, అన్ని డిఫరెంట్.
అవును
ఎల్లోకి రెడ్ అనేది రొటీన్, ఎల్లోకి మనకి సీ బ్లూ వచ్చింది.
అవును, ఎల్లో సీ బ్లూ చాలా డిఫరెంట్. మంచి మంచి శారీస్ అండి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ చాలా ఉన్నాయి. మంచి ఆఫర్ నడుస్తుంది. కానీ ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుంది? ఇంకా 10 డేస్.
ఈ 10 డేస్ అన్న ఈ స్టాక్ అయితే మనకి హ్యూజ్ స్టాక్ వచ్చింది. ఈ స్టాక్
అవును, కాకపోతే నాకు తెలిసి ఈ స్టాక్ 10 డేస్ ఉండదు కావచ్చు అనిపిస్తుంది నాకు.
ఉండదు కానీ నెక్స్ట్ మన క్లయింట్స్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేయం కాబట్టి ఇంకా తెప్పిస్తూనే ఉంటాం ఎప్పుడంటే అప్పుడు.
మళ్ళీ తెప్పించేస్తారు. ఇక మీ ఓన్ లూమ్స్ కాబట్టి మీరు నైట్ నైట్ తెప్పించేస్తారు. చూస్తున్నారు కదండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్. చూస్తే ఎంత పేస్టల్స్, ఎంత మంచి కలర్ చూడండి, లైట్ పింక్ కలర్, లైట్ గ్రీన్.
యాక్చువల్గా మనకి ఇవి ఇంకా ముందే రావాలన్నా కొంచెం వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి మనకి సో లేట్ అయింది.
అవును, ఓకే.
లేకపోతే ఇంకా ముందే వచ్చేయాలి మనకి స్టాక్. ఇది ఫస్ట్లోనే రావాలి, లేట్ డిలే అయింది మనకి.
అసలు ఆశ్రమం ఫస్ట్లోనే రావాలి, కొన్ని వర్షాలు పడడం వల్ల కొంచెం డిలే అయింది.
మగ్గాల దగ్గర గమ్ కొంచెం ఇవన్నీ ఆరేది ఉంటుంది ప్రాసెస్.
అవును.
సో ఆ ప్రాసెస్ వల్ల లేట్.
అన్న లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చినాయి అన్న.
లేటెస్ట్గా వచ్చినాయి
10 డేస్ అండి. మీరు ఆషాఢం అయిపోయే వరకు తీసుకోండి, శ్రావణంలో కట్టుకోండి. చాలా మంచి మంచి శారీస్ అండి,
ఇవన్నీ కూడా pure handloom silk mark saris అన్న.
Silk mark saris. silk.
Pure handloom silk mark saris ఈ ప్రైస్కి రాదు. మగ్గాల దగ్గర కూడా ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వలేరు.
మనది ఎక్కువ ప్రొడక్షన్ ఉంది కాబట్టి మనం బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం.
చెప్తున్నా
ఇదిగో
ఈజీగా మార్కెట్లో 20,000 to 25,000 ఉండే శారీస్ మన ఆశు సిల్క్స్లో ఓన్లీ 8999 మాత్రమే వస్తున్నాయండి.
ఇది చుట్టుపక్కల మొన్న ఒక షాప్లో చూసానన్న, అలా వెళ్తే బయట డిస్ప్లేలో కట్టారు సేమ్ డిజైన్. 1 వీక్ బ్యాక్ కావాలని చెప్పి మనం చేయించిన డిజైన్ ఇది, వేరే షాప్ది.
ఓకే,
అదే షాప్లో నేను రేట్ అడిగితే 28,000 చెప్పాడు అన్న.
28,000 అంటే 20,000 ఎక్కువ వేసేస్తున్నారు స్టేట్.
మనం 19,000 తీసేసి మనం 9,000 చేయించింది. సేమ్ క్వాలిటీ సేమ్ జరీ, వాళ్ళు ఏ జరీ వాడారో మనం అదే జరీ వాడాం.
ఏం మన దాంట్లో ఏంటంటే ఎప్పుడైనా ప్యూర్ ఉంటుంది. అంటే కొందరు ఏంటంటే మిక్స్ అలాంటి ఉంటుంది, మన దగ్గర ప్యూర్ శారీస్ అండి
ట్రేడింగ్ చేసే వాళ్ళు ఎవరు ఈ ప్రైస్కి ఇవ్వలేరు అన్న.
ఇవ్వరు.
ఓన్ లూమ్స్ ఉన్న వాళ్ళు ఇస్తారు.
అవును,
సో మన వీడియో చూసి చాలా మంది అది పవర్ లూమ్ అనేస్తారు. అది ఎందుకు కస్టమర్స్ వస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా.
వచ్చి ఫీల్ అయితే ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతే వాళ్ళకి తెలుస్తుంది what is what అని.
ఇక్కడికి వస్తే వాళ్ళకి సగానికి సగం డబ్బులు ఆదా అన్న. ఇప్పుడు ఒక ఎవరు ఊరినే 10,000 ఎవరు ఆఫీసులకి వస్తే ఈజీగా 10,000 ఊరినే మిగులుతుంది చీర మీద.
చూస్తా. అవును, స్ట్రేట్ అవే.
స్ట్రైట్ అవే 10,000 మిగులుతుంది
అందరు ఏంటంటే ప్రైజెస్ డబుల్ వేసుకొని డిస్కౌంట్ sale అని పెడతారు.
పెడతారు. మనం డైరెక్ట్ పెట్టేస్తున్నాం
మనం అసలు direct straight away offer sale plus కొత్త శారీస్ మీద
కొత్త శారీస్ మీద. ఇవి మనం జస్ట్ వీడియో కోసం చూపించాం. ఇంకా 100 చీరలు ఉన్నాయన్న మనం చూపించినవి.
చూస్తున్నాడు. ఒక్కసారి చూడండి, మనం ఓపెన్ చేయని శారీస్ అండి. అలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఒకదాని మించిన ఒక కలర్స్ అండి. పింక్లో ఉంది, యాష్లో ఉంది, పింక్లో, గోల్డ్లో, ప్లస్ స్కై బ్లూలో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఈ ప్యాటర్న్స్ అన్నీ మీరు చూసుకొని మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు అండి. మీరు ఏంటంటే మీరు చేయాల్సింది జస్ట్ ఆశు సిల్క్స్ మాత్రం విజిట్ చేయాలా. మీరు అక్కడ ఉండి చూస్తే వీడియోలో మనకు 50% మాత్రమే చూపించడం జరుగుతుంది. సో మీరు ఒకసారి ఏంటంటే ఆశు సిల్క్స్ విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి శారీస్ ఇంకా మేము చాలా ఎక్స్ప్లోర్ చేస్తుంటాం, మంచి మంచి ఆఫర్వి. మీరు చేయాల్సిందల్లా మన colours of life YouTube channel subscribe చేసుకోవాలి, అలానే లైక్ చేయాలి. Thanks for watching our video.